నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
పేరు బ్యూలా, హైదరాబాద్ నుంచి ప్రార్థన చేస్తున్నాను. ఈ సమయంలో హిమాచల్ ప్రదేశ్లోని మండి జిల్లా కొరకు ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు అయిన మా తండ్రి, నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం నాయన. మండి జిల్లాలో ఉన్నటువంటి నా ప్రభా పదిహేడు మండలాలను, మూడు వేల మూడు వందల నలభై మూడు గ్రామాలను మీరు జ్ఞాపకం చేసుకునండి. ఆ ప్రాంతాలలో ఉన్నటువంటి ప్రజలను మీరు దర్శించండి నా ప్రభా. నీ వాక్యం సెలవిస్తూ ఉంది నాయన, అందరూ అంతటను మారు మనసు పొందాలని నీ వాక్యం సెలవిస్తుండగా దేవా, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ నా ప్రభా నిన్ను తెలుసుకొని నాయన అందరూ నా ప్రభా మారు మనసు పొంది నిన్ను స్తుతించడానికి, నిన్ను మహిమపరచడానికి, నిన్ను ఘనపరచడానికి మీరు సహాయం చేయమని వేడుకుంటున్నాం నా ప్రభా. అలానే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అధికారుల కొరకు, నాయకుల కొరకు ప్రార్థన చేస్తున్నాం నాయన. అయా, వీరు నా ప్రభా తండ్రి న్యాయంగాను సత్యమును అనుసరించి నా ప్రభా పరిపాలన చేయడానికి వారికి మంచి బుద్ధిని, జ్ఞానాన్ని వారికి దయచేయండి, కృపను అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. అదేవిధంగా ఈ సమయంలో నా ప్రభా ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకునండి. వారిపై నాయన నీ కృపనుంచండి. నీ యొక్క ఆశీర్వాదమును, నీ యొక్క మేలును నా ప్రభా నీ కృపను వారు మెండుగా పొందుకోవడానికి మీరు సహాయం చేసి మహిమ తెచ్చుకోమని ఏ శక్తి గల నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.